హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇన్స్టెంట్ పూరీలు అండి రాత్రి తీసుకొచ్చారు. పూరీలు ఎలా ఉంటాయో అన్నీ ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చారు. నాకెందుకండి ఇటువంటివన్నీ అన్నాను. నేను ఏదో శ్రమ పడిపోతూ పూరీలు చేయడానికి, ఇటు బ్రేక్ఫాస్ట్లు తయారు చేయడానికి ఏదో శ్రమ పడిపోతున్నా అన్నట్టుగా తీసుకొచ్చారు. కానీ అవసరమే లేదండి నాలాంటి వాళ్ళకైతేను. కాకపోతే వర్కింగ్ ఉమెన్స్కి మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. చక్కగా బాగున్నాయి చూడటానికి. కాకపోతే పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, అందు గురించి కొంచెం వెడల్పాటి వాటిలో వేసుకుని పెద్ద మూకుడులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఈ పూరీలు బాగా పొంగుతాయి. అందులోకి వచ్చి నేను potato కుర్మా తయారు చేశాను. బ్రేక్ఫాస్ట్ మాత్రం ఇది చాలా బాగా బాగుంది, చాలా ఈజీగా అనిపించింది. కాకపోతే వర్కింగ్ ఉమెన్స్కి అలాంటి వాళ్ళకి అయితే బాగా యూజ్ అవుతుందండి ఇన్స్టెంట్ పూరి. మామూలుగా అయితే ఈయన ఎప్పుడు చపాతీలు తీసుకొచ్చేవారు, అవి కూడా ఏం తీసుకురావద్దని చెప్పాను. ఎందుకంటే నేను చేసేస్తాను, చాలా ఈజీగానే చేసేస్తాను. ఈ పూరి ఏంటి, చపాతీ ఏంటి, పుల్కా ఏంటి అన్నది నాకు చాలా ఈజీగా నేను చేసేసే ఐటెం కదా. అందు గురించి నేను వద్దండి ఎందుకన్నాను, కానీ అసలు ఎలా ఉంటుందో ట్రై చేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చారన్నమాట. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ఆయిల్ అస్సలు పీల్చలేదు. ఇది వర్కింగ్ ఉమెన్స్కి చాలా ఈజీగా ఉండే ఐటెం కాబట్టి మీరు ఒకసారైనా ట్రై చేయొచ్చు, బాగుంటుంది. దాంట్లోకి నేను potato కుర్మా తయారు చేశాను. ఇది కూడా చాలా బాగా సూట్ అయిందండి. దీనికి మంచి కాంబినేషన్, పూరీకి ఆలు కుర్మా సూపర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది, మీకు చూపిస్తాను. అస్సలు ఆయిల్ పీల్చలేదు. ఉదయాన్నే క్యారేజ్ మనకి లంచ్ బాక్సెస్ పెట్టాలి అనుకునే వాళ్ళకి, బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోతుంది అనుకునే వారికి ఇది ఇన్స్టెంట్ పూరీస్ ఓ ప్యాకెట్ తెచ్చుకుంటే అందులో వచ్చి సుమారు పది ఉన్నాయి, పది పూరీలు ఉన్నాయండి. పది పూరీల వరకుని ఈ విధంగా ఒక్కొక్కళ్ళు రెండేసి చెప్పుని తిన్నా కూడా కడుపు నిండిపోతుంది. చాలా బాగుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే లంచ్ టైంలో వచ్చి నేను లంచ్కి ఏం చేశానంటే, ఈరోజు కూర వచ్చి పెళ్ళిళ్ళలో వేస్తారు కదా బఠానీ బంగాళాదుంప, ఆ కర్రీ తయారు చేశానండి. అది కూడా చాలా బాగుంది. చూడండి, ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ బఠానీ వచ్చి మా వారు సాలూరు నుంచి తీసుకొచ్చారు, అందుకే లేట్ అవ్వడం గురించి కొద్దిగా మొక్కలు వచ్చినాయి, అయినా కానీ బాగానే ఉన్నది. పక్కన బంగాళాదుంప ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కొద్దిగా సోంపు వేసుకున్నాను, ఫ్లేవర్ కోసమే అది. పెళ్ళిళ్ళు అది కూడా మంచి గుమగుమలాడుతూ ఉంటుంది కదా బంగాళాదుంప బఠానీ కర్రీ. ఈ విధంగా ఫస్ట్ మనకి దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, యాలకులు, జీడిపప్పు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్నాను. జీడిపప్పు బాగా వేగిన తర్వాత మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి, ఇవన్నీ వేసుకున్నాను వన్ బై వన్. చాలా బాగుందండి ఈ కర్రీ వచ్చి కూడాను. మనకి పెళ్ళిళ్ళు అదిని వంకాయ బఠానీ, బంగాళదుంప బఠానీ, బంగాళదుంప వంకాయ కుర్మా ఈ కర్రీస్ వండుతారు కదా, ఆ ఫ్లేవర్ వచ్చే విధంగా ట్రై చేశాను. ఇంచుమించు అదే విధంగా వచ్చింది. ఎందుకంటే పిల్లలు తిన్న విధానాన్ని బట్టి ఆహా సరే కూర చాలా బాగుందన్నమాట అనిపించింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ ఒకటి వేసుకున్నాను. అవి కూడా ఇవన్నీ కూడా పొడవుగా కట్ చేశానండి. ఎందుకంటే మనం ఉల్లిపాయ కట్ చేసే విధానాన్ని బట్టి కూడా మనకి కూర టేస్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా అన్నీ కూడా పొడవుగా కట్ చేసుకుని ముందుగా పక్కన పెట్టుకున్నాను. అవన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది ఈ కర్రీకి వచ్చి. ఆయిల్ పైకి తేలాలన్నమాట, అందు గురించి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. నెక్స్ట్ వచ్చి బంగాళాదుంపలు వేసుకోవాలి. పక్కన ఒక ములక్కాయ మిగిలిపోయిందండి. అంతకుముందు కర్రీ వండగా ఒక ఒక కొన్ని ముక్కలు మిగిలిపోయి అవి కూడా వేసేసాను అందులోని. యాక్చువల్గా ఇది బంగాళాదుంప బఠానీ కర్రీనే, కాకపోతే ములక్కాయలు కూడా ఉన్నాయి కదా అని వేసాను. ఎందుకంటే మసాలా కర్రీలో ములక్కాయ కూడా చాలా బాగుంటుంది. నేను పెళ్ళిళ్ళలో వేసే టేస్ట్ రావడం గురించి ట్రై చేస్తున్నాను కదా, ఆ టేస్ట్ మాత్రం వచ్చిందండి. ఈ విధంగా గుమగుమలాడే బంగాళాదుంప బఠానీ కర్రీ ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి ప్రిపేర్ చేశాను. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే అసలు ఎంత అన్నం తిన్నామా అన్నది మనకే తెలియకుండా తినేస్తామండి, అంత బాగుంది. ఏవి మాడిపోకుండా జాగ్రత్తగా దగ్గరుండి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు బంగాళాదుంపలు వేస్తాను. టమాటోస్ వేయట్లేదు, మీరు గమనించలేదో. టమాటోస్ ఎప్పుడూ కూడా బంగాళాదుంప కర్రీ వండుతున్నప్పుడు వేయకూడదండి, ఎందుకంటే దానిలో ఉన్న పులుపుకి మనకి దుంప ఉడకదన్నమాట. అందు గురించి మనకి ఈ ఆయిల్లోని బంగాళదుంప బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే టమాటోస్ వేయాలి. కొంచెంసేపు మగ్గిన తర్వాత బంగాళాదుంప ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి ఆయిల్లో ఇలాగా ఫ్రై చేసుకోవాలి. మనం కర్రీ ఏదైనా సరే మనము ఉడక ఉడక పెట్టుకునే విధానాన్ని బట్టి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కారం వేసుకున్నాను. నేను ఇది కొద్దిగా స్పైసీగా కావాలనుకున్న గురించి కొద్దిగా ఎక్కువగానే కారం వేసుకున్నాను.
కర్రీ మాత్రం అద్భుతంగా ఉందండి, సూపర్గా ఉంది అసలు, చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఎక్కువగా మనకి బంగాళాదుంపలు దొరుకుతూ ఉంటాయి కదా, అందు గురించి తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. పెళ్ళిళ్ళలో ఉండే బంగాళాదుంప బఠానీ కర్రీ. ఆ తర్వాత అవి మనకి బాగా మగ్గిన తర్వాత ఆయిల్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పట్టుకున్న తర్వాత బంగాళాదుంపకి ఇప్పుడు టమాటోస్ వేసానమాట. ఈ టమాటోస్ కూడా బాగా మెత్తగా మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వాటర్ పట్టదు, ఎందుకంటే చాలా వరకు మనకి ఆయిల్లోనే ఇది ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా కర్రీ తయారు చేసాను చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనకి పెళ్ళిళ్ళలో వేసే కుర్మా ఉంటుంది కదా, బంగాళాదుంప కుర్మా, ఆ విధంగానే మంచి ఫ్లేవర్ వచ్చింది, మంచి టేస్ట్ వచ్చిందండి. ఇది రోటీస్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇది నూరుకున్న మసాలా వేసాను. దీని వలన కూడా మనకి టేస్ట్ చాలా ఎక్కువగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఈ విధంగా అవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ అది ఆయిల్లోనే మగ్గి ఉంది కాబట్టి, బంగాళాదుంప ఆయిల్లోనే మనకి ఫ్రై అయింది కాబట్టి ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఈరోజు మధ్యాహ్నం నేను పెళ్ళిళ్ళలో వాడే కర్రీ తయారు చేస్తాను అనమాట. కొన్ని కొన్ని వంటకాలు ఉంటాయి, అవి వచ్చి పెళ్ళిళ్ళలో సాంబార్ అని, పెళ్ళిళ్ళలో ముద్దపప్పు చారని, పెళ్ళిళ్ళకి చేసేవారు కొద్దిగా టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఆ విధంగా మనం ట్రై చేయొచ్చు. ట్రై చేస్తే తప్పకుండా ఆ ఫ్లేవర్ మనకు తెలుస్తుంది. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత ఇక వేరే ఎందుకు మూత పెట్టడం అని అదే మూత పెట్టేసాను అనమాట. ఇదిగో చూడండి ఎంత కొత్త కొత్త మనం ఉడుకుతూ ఎంత కలర్ఫుల్గా ఉందో. చివరిగా కొద్దిగా గరం మసాలా వేసాను. ఇది కసూరి మేతి కూడా వేసానండి. ఇది కసూరి మేతి వేస్తే ఇంకా సూపర్ టేస్ట్, అసలు నిజంగా చాలా చాలా బాగుంటుంది కర్రీ వచ్చి. ఇదిగో చివరికి నేను కట్టేసే ముందు జీడిపప్పు బంగాళదుంప బఠానీ కర్రీ అద్భుతమైన టేస్ట్ ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చి మధ్యాహ్నం లంచ్ ప్లేట్, టేస్ట్ సూపర్ ఉంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నమస్తే, మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. బాయ్.